హలో గైస్, నేను మీ Banjara Naveen Farmer. సో చూస్తారు కదా, అంత పెద్ద పెద్ద ఆకుల చెట్లు ఉన్నాయన్నమాట. సో ఇదంతా ఆవగడ్డ పంట అనమాట. ఫుల్ వీడియో ఉంటుంది, సో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూస్తారు కదా గైస్, అంతా ఆవగడ్డ పంట అనమాట. సో అన్న ఈడనే ఉండు, సో తెలుసుకుందాం అన్న. సో చెప్పండి అన్న, ఈ పంట ఏ విధంగా సాగు చేయాలో. సో ఇప్పటి వరకు ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఈడనే ఈ పంట. సో దయచేసి మీరు చెప్పండి.
దీన్ని ఫస్ట్ దుక్కి మంచిగా దున్నాలి. దుక్కి ఎరువు ఫస్ట్ ఎరువు ఎడ్ల ఎరువు కొట్టాలి.
ఎడ్లేరు కొట్టి
మంచిగా దుక్కి మంచిగా మంచిగా బందోబస్తు దున్నాలి.
దుక్కి మంచిగా పొడి పొడి దున్నుకోవాలంట. పొడి పొడి దున్నుకొని మంచిగా మనము బోదెలు తీసుకోవాలి. తీసుకొని నార దొరుకుతుందా, ఈతులు దొరుకుతాయా?
గడ్డ దొరుకుతుంది.
గడ్డలు దొరుకుతాయంట. గడ్డలు తెచ్చి
ఎడ్లతోటి భోజనాలు కొట్టి భోజనాలు పెడితే 40 రోజులకు మొలుస్తుంది.
40 రోజులకు మొలుస్తుంది.
40 రోజులకు మొలిచినాక 2 ఆకులు 3 ఆకులు వేసినాకనే మనకు తేడా కనబడుతుంది. ఒకటేసారి అన్నీ ఒకటేసారి ఇత్తనం బయటికి వెళ్ళదు. 3 రకాలు వెళ్తుంది.
మూడు రకాలు.
ఒకటి ఫస్ట్ వెళ్తుంది, ఆ తర్వాత మధ్యలో ఒకటి ఉంటుంది, ఒక తర్వాత కింద ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత 40 రోజులు అయినాక మొత్తం 2 ఆకుల వెనక్కి వచ్చినాక అప్పుడు లైన్ కనబడుతుంది మనకు. ఆ తర్వాత కలుపు తీయాలి.
ఆ తర్వాత కలుపు తీయాలి.
కలుపు తీయాలి. ఎంత లోతైనా సరే కలుపు మాత్రం అప్పటిదాకా తీసేయలేదు.
కలుపు అయితే ఉంచొద్దంట, కలుపు అయితే క్లియర్ తీసుకోవాలి ఈ పంటలో. సో దాని తర్వాత
దాని తర్వాత కలుపు తీసి మంచిగా నడవంగా గలీజు పడకుండా ఎప్పుడు పీకేసుకోవాలి. పీకేసుకొని మన తానా బలం తక్కువ ఉంటే మందు వేసుకోవాలి.
పొలం మన 28 28 గ్రోమోర్ లేదా ఆ మందులు.
నేను మాత్రం 28 28 తెచ్చి వెస్టేజ్లో మాత్రం మందు తెచ్చి మిక్సింగ్ చేసి కలిపేసేసి ఆ తర్వాత పంట ఇట్లా వచ్చి నేను వెస్టేజ్లో మందు మాత్రం వాడినా.
సో ఇది ఎన్ని నెలల పంట అన్న?
ఇది 6 నెలల పంట.
6 నెలల పంట. పంట అయితే ఇప్పుడు అయితే బాగానే ఉంది కదా నీకు.
ఇప్పుడైతే ఆ మందు ఈ మందు నేను చేసిన పెట్టుబడి పంతనం కాబట్టి వెస్టేజ్లో మందు కూడా ఇప్పుడు మంచిగా పనిచేసింది. దాన్ని
వెస్టేజ్లో మందు తెచ్చి పెట్టినావు.
పెట్టి నేను అందులో పనిచేస్తాను.
అలానే వెస్టేజ్లో పనిచేస్తాడంట అన్న. సో చూస్తారు కదా, ఈ పంట అయితే ఇప్పటివరకు చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో నీళ్ళు అయితే డైలీ తిప్పుకోవాలి మనము. నీళ్ళు తిప్పుకుంటేనే పంట అనేది ఈ విధంగా గ్రోత్ ఉంటుంది.
ఇంకో ఇట్లా కాలువలు చేయాలి. భోజనాలు కొట్టి ఇట్లా భోజనాలు పారేసుకొని కాలువలు చేసి, కాలువలు చేస్తే గడ్డ దీన్ని కూరుతుంది. దీన్ని కూరితే ఇలా నీళ్ళు పెడితే దీనికి అడ్మాస్ ఉండాలి. నీళ్ళు అడ్మాస్ ఉంటే ఇట్లా పీకలు చేయి ఇట్లా నూకితేనే గడ్డ అల్కగా వెళ్తే మంచిగా బందోబస్తు బలంగా వస్తుంది అన్నట్టు. ఇట్లా చేయాలి. ఇట్లా
సో చూస్తారు కదా గైస్, ఈ విధంగా పంట అయితే మొత్తం ఉంది. సో ఎన్ని ఎకరాలు అన్న ఇది?
ఒకటే ఎకరా.
ఒకటే ఎకరమా?
ఒకటే ఎకరా.
సో ఒక ఎకరంలో మొత్తం వేసిండు అనమాట. చూస్తారు కదా, దీంతోనే నువ్వు కలుపు తీసుకుంటావా?
ఒకసారి మనసుతో కల్పించినాక తర్వాత మొత్తం దీంతో చేయాలి. చేస్తే ఏమవుతుందంటే ఖర్చు తక్కువ వస్తుంది.
ఖర్చు తక్కువ వస్తుంది మనకు.
తర్వాత మధ్యలోకి వెళ్ళి కర్రలు చేతి చేను మధ్యలో ఉన్నవి ఆడలతో పీకిస్తే మనకు ఖర్చు తక్కువ వస్తుంది.
ఇప్పుడు గుట్కా కదా మనకు చిన్నది. సో రైతులకు చాలా ఉపయోగపడుతుంది అనమాట ఇలాంటి దంతెలు కానీ గుట్కలు కానీ. చూస్తారు కదా, కలుపు అయితే ఏ విధంగా తీస్తుందో, కింద అయితే పలుగు ఉంటుంది అనమాట.
చూస్తారు కదా గైస్. సో లైక్ చేసి షేర్ చేయండి. లైక్ బోదలు తీసుకోవాలా అన్నా?
ఈ విధంగా చేసుకుంటే కట్ట వస్తుంది. ఇది కట్ట ఇంత లావు రావాలి కట్ట. ఇది ఇట్లా కట్ట వస్తే దీనికి గడ్డ ఊరుతుంది.
దీనికి గడ్డ ఊరుతుంది ఇప్పుడు.
గడ్డ ఊరుతుంది ఇట్లా. ఈ ఏజ్కి రాగానే గడ్డ కాలువ కొట్టాలి.
సో
పక్కల పూట పిలకలు ఎప్పుడైతే వస్తుంటాయో దీన్ని వచ్చే
ఇగో ఈడ వస్తుంది ఆ పిల్క. ఇగో ఈ విధంగా వచ్చినప్పుడు
ఇవన్నీ వస్తున్నాయి నాకు. ఇవన్నీ వచ్చే టైంకు కొట్టాలి.
ఇవి వచ్చే టైం కొట్టాలి కదా.
వచ్చే టైం కొడితే అంత మీద మట్టి పడి మంచిగా లూజుకి వెళ్ళి బలంగా వస్తుంది. అట్లా అన్నిటి చేసిన అన్నట్టు. ఇది గీంత మిలిగి చేస్తాను.
సో ఇవన్నీ చేసిండు అనమాట. ఇది కొంచెం ఉంది, ఇప్పుడైతే పిక్కలు అయితే చేస్తుండే ఈ విధంగా చూస్తారు కదా గైస్. ఆవగడ్డ అన్న ఇది పంట చామగడ్డ అంటే రేట్ ఎట్లుంటుంది ఈ పంటకు?
చామగడ్డ ఇక ఒక తిరుగు ఉండదు. ఒకసారి 100, 80, 50 మినిమం.
ఇప్పుడు నీకు ఖర్చు ఎంత వచ్చింది మొత్తం?
నాకు ఖాళీ ఇత్తనం గడ్డకి 20,000 వచ్చింది.
విత్తనంకి గడ్డకి
ఇత్తనం గడ్డకే చిన్న చిన్న గడ్డకి 20,000, 20,000.
20,000.
100 రూపాయల కిలో ఇచ్చారు నాకు.
ఇప్పుడైతే పంట అయితే మంచిగానే ఉందంటావు.
చేను అయితే మంచిగానే ఉంది ఇప్పటికైతే, దేవుని దయ వల్ల.
సో నీళ్ళు అయితే మంచిగానే ఉంది అనుకుంటా నీకు బోర్.
మందు కూడా మందు కొట్టినా, ఒకసారి మందు కొట్టినా. ఇది ఏది చిన్నగా కాగానే ఇందులోకి దోమాలి, పురుగు వస్తుంది. పురుగు వస్తే మందు తెచ్చుకొడితే మాడిపోయి మన లేదు ఇప్పటికైతే. ఒకసారి కంపల్సరీ తగులుతుంది.
పై మందు స్ప్రే చేసుకోవాలి.
ఒకసారి కొట్టాలి. వాళ్ళు షాపులలో ఇచ్చేస్తారు. చామగడ్డకి దోమ తగిలింది, పురుగు తగులుతుంది అంటే తెచ్చి కొట్టి స్ప్రే చేస్తే అంత నీట్గా అవుతుంది.
అంత నీట్గా అవుతుంది. సో ఇది మొత్తం ఒక ఎకరా.
ఒక ఎకరం
సో ఇప్పటి వరకు ఖర్చు ఎంత వచ్చింది నీకు మొత్తం టోటల్?
నాకు 80-90 వేలు దాకా వచ్చింది.
80-90 వేలు. సో మనకు పంట మొత్తం అయిపోయిన తర్వాత ఎంత వస్తుంది నీకు?
ఇది నాకు first time ఇప్పుడు, First time.
First time. So నేను ఇట్లా ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నా అందుకనే. సో చాలామంది మన ఈ రోడ్ మీదకి వెళ్ళి, మాల్ రోడ్ అనమాట ఇది పైన కనిపిస్తున్నది. సో ఈ రోడ్ మీదకి వెళ్ళి నేను మార్కెట్కి వెళ్తుంటే అన్న ఇక్కడ కలిసిండు. సో అందుకనే వీడియో తీస్తున్నా. సో నేను ఎప్పుడు చూడలే అనమాట ఇలాంటి పంట. సో ఇది ఫస్ట్ టైం. సో అన్న ఇట్లా ఫస్ట్ టైం వేసిండు అనమాట. సో చూస్తారు కదా, మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. సో ఈ పంట గురించి మొత్తం తెలుసుకోవాలంటే ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నేనైతే వెస్టేజ్లో మందు తెచ్చేసి,
వేస్టేజ్లా
వెస్టేజ్లో కూడా కంపల్సరీ గ్యారెంటీ ఉంటుంది.
గ్యారంటీ
అక్కడ అడిగి ఇక్కడ తెచ్చిన పంటలు నుక్సాన్ అయితే వెస్టేజ్ ఉంచని చెప్పిన భరోసా తమ్మి తీసుకుపోయి వేసి చూడు మేము అంటే తెచ్చేసి.
మన ఏ వేస్టేజ్ అన్నది
ఎన్నైనా ఉంటుంది వేస్టేజ్ అంటే ఏడనైనా ఉంటుంది. షాప్ యాచారం షాప్ ఉంటుంది, మాల్కా ఉంటుంది, కాన్పూర్ గేట్ కాడ అన్ని అంతటా అయిపోయింది.
షాప్ల దగ్గర యాచారంలోకి వెళ్ళి.
9 దేశాలకు అయిపోయింది వెస్టేజ్. మాకు వెస్టేజ్ నేను పని చేస్తాను.
సో ఇప్పుడైతే పిక్కలు తీసుకుంటున్నావు.
ఇప్పుడు పీకలు చేసుకోవాలి.
సో ఇవి కొంచెం చేయవా ఈడ? చెట్లకి ఏం కాకుండా తీసుకోవాలి మనము.
చెట్లకి ఏం కాకుండా ఇట్లా ఈ పక్క ఈ పక్క చేస్తే కట్ అయిపోతుంది. ఇట్లా ఒకటే పక్క కాదు, ఈ పక్క ఈ పక్క తీస్తే కట్ అవుతుంది.
చెట్టుకు తగలకుండా తీసుకోవాలి.
చెట్టుకు తగలకుండా. చెట్టుకు మన ఆకులు కానీ ఖరాబ్ అవుతాయి దీనివి?
ఖరాబ్ కానీ తీసుకోవద్దు అన్నట్టు.
ఇట్లా వాడిపోతే నీళ్ళు తిప్పుకోవాలి కదా?
అది ఏం చేస్తా అంటే ఫస్ట్ ఆకు వస్తుంది ఇంట్లోకి ఒకటి సెకండ్ ఆకు అది. దానికి ఏజ్ అయితే అదంతా క్లియర్ అదే అవుతుంది అన్నట్టు.
ఆహా. ఇప్పుడు ఆకు కొత్తది వస్తుంది అనమాట ఇట్లా.
కొత్తగా వస్తుంది. ఆ రెండు అయితే క్లియర్, దీంట్లో క్లియర్ అయిపోతుంది.
ఓకే ఓకే.
ప్రతిదానికి వస్తుంది అన్నట్టు. ఇంకో దీనికోసం చూడు, ఇది కూడా సేమ్ అట్లే అవుతుంది. ఇది వచ్చేసింది, ఇది వస్తుంది అన్నట్టు.
Okay okay.
ఇట్లా అన్నీ ఇట్లా పిలకలు వచ్చినప్పుడు టైంకు బోజ ఇట్లా నూకేసేయాలి.
ఆహా.
నీళ్ళు పెట్టారు, క్లియర్ అయిపోతుంది.
క్లియర్ అయిపోతుంది.
అటుకెళ్ళి కూడా చేసినాకెళ్ళి క్లియర్ ఉంది, వచ్చేసిన ఇప్పుడు.
అవునవును. ఇది నిన్న మొన్న చేసినావా ఇక్కడ?
అయ్యే గిట్నే ఎండకు రోజు ఇంత చేసుకుంటాం.
అది మార్నింగ్ టైంలో కొంచెం డైలీ కొంచెం.
ఎండ చాలా కొడుతుంది కదా, అట్లా కాదు.
సో ఇవన్నీ కొత్త ఆకులు అనమాట ఇవి వస్తుంది.
ఆ మొత్తం వస్తుంది కొత్త ఆకులు. రెండు రోజులు క్లియర్ అయిపోతుంది.
రైట్. సో ఇప్పుడు నీళ్ళు అయితే మనం నువ్వు ఏ విధంగా కట్టుకుంటావు అనమాట మన పంటకి?
నేను నైట్ మొత్తం వేసి పెడతా కుల్లగా మొత్తం, అదే ఫుల్ వాటర్
నైట్ మొత్తం కొల్లా. నీళ్ళైతే నిండా ఉండాలి కదా పంటకి, ఏం కాదు.
నిండా ఉండాలి. ఇప్పుడు అక్కడ చూసినావా
చూసిన అక్కడ చూపిస్తా మన వాళ్ళకి ఇట్లా అక్కడ నీళ్ళు.
చెట్టు నుండి అట్లా ఫుల్ ఉండాలి నీళ్ళు. నీళ్ళు ఫుల్ ఉంటేనే దానికి గడ్డకు లూజ్గా భూమి ఉండాలి, లూజ్ వాటర్.
వాటర్ అనేది భూమి ఎంత మెత్తగా ఉంటే అంత గట్టిగా గడ్డ అనేది వస్తుంది అనమాట బయటికి.
అది అంత మెత్త లూజ్గా బలంగా వస్తుంది. నీళ్ళు మాత్రం నిలువ ఉండాలి ఇలా మంచిగా
మంచిగా నీళ్ళైతే ఎప్పుడు పుష్కలంగా ఉండాలి.
ఉండాలి.
నీకైతే బోర్ ఈడనే ఉంది అనుకుంటా, నీ వెనకాల ఇదే బోర్గా నీళ్ళు బాగా వస్తుందా?
ఇదే బోరు పోస్తుంది.
సో ఇల్లు అయితే కొంచెం కలుపు వచ్చినట్టుందిగా, తీసుకోవాలి కదా.
మళ్ళీ వీకి తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి,
ఈ విధంగా కలుపు రాగానే తీసుకోవాలి కదా.
తీసుకోవాలి.
సో ఇట్లా ఇట్లా నీళ్ళు తిప్పినట్టున్నావు.
నీళ్ళు అంతకున్నాయి. నీళ్ళు ఎప్పుడు వంతులేక ఇవాళ నిన్న అక్కడ పెట్టిన, రేపు ఇక్కడ, ఎల్లుండి మాపడి అట్లా అట్లా అవును. అర ముందుకే పెట్టుకోవాలి, కలుపు తీసేసుకోవాలన్నట్టు.
కలుపు అయితే ఉంచదు కదా మన పంటలా.
ఇప్పుడు అట్లా భోజనం చేసినాక పడితే పీకేసుకోవాలి మంచిగా, నీట్గా అయితే ఏదైతే గలీజు లేకుండా ఉంచుకోవాలి మంచిగా.
సో చూస్తారు కదా గైస్, ఆకులు అయితే ఏ విధంగా ఉందో పంటకి. సో మన మాల్ పక్కన తాడిపత్రి అనమాట ఈ ఊరు, ఈ విలేజ్. ఈ విలేజ్లో ఒక అన్న అయితే ఇక్కడ సాగు చేస్తుండు పంట, చూస్తారు కదా. సో ఇప్పటి వరకు తెలుసుకున్నారు కదా పంట గురించి ఏ విధంగా సాగు చేయాలో. సో ఇప్పుడు నీకు ఆడ ఏ విధంగా నీళ్ళు మడిలా తిప్పుకుంటారో చూపిస్తా చూడండి గైస్.
నీళ్ళు అయితే అడ్వాన్స్ ఉండాలి, నీళ్ళు అయితే ఫుల్ ఉండాలన్నమాట. మన అవి కరిగెట్లా కానీ అట్లా వేరే పంటలో వేసుకున్నట్లయితే ఉండాలంట. చూస్తారు కదా పంట అయితే ఏ విధంగా ఉందో, చాలా అంటే చాలా పెద్దగా అయితే అయిపోయింది. ఇప్పటికే 3 నెలల దగ్గరకు వచ్చింది. సో 6 నెలల పంట అనమాట ఇదంతా, చామగడ్డ పంట, 6 నెలల పంట. చూస్తారు కదా గైస్, ఇప్పుడు నేను మీకు నీళ్ళు ఏ విధంగా ఉండాలో చూపిస్తా చూడండి పంటలో. ఇదే రోడ్ అనమాట. సో అందరూ వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు చూస్తూ ఉంటారు అందరూ. సో ఎవరికి తెలియదు అనమాట ఈ చామగడ్డ అనేది. ఇదే రోడ్ అనమాట, ఇది చూస్తారు కదా, మాల్కి వెళ్ళే రూట్ అనమాట ఇది. సో నేనైతే మార్కెట్కి అయితే వెళ్తున్నా ఈరోజు. చూస్తారు కదా గైస్, నీళ్ళు ఇగో మొత్తం నైట్ మొత్తం విడిచిపెట్టేస్తాడు అనమాట అన్న. నీళ్ళైతే ఇగో నిండా అయితే ఉందన్నమాట పొలంలో. సో ఈ విధంగా నీళ్ళు అయితే ఉండాలి, చెట్లకు అనేటివి ఏం కావు. చూస్తారు కదా గైస్, నీళ్ళు ఏ విధంగా ఉందో నిండా. సో ఇదే అనమాట మోటార్ అయితే ఇప్పుడు ఆన్ చేస్తాను చూడండి. చూస్తారు కదా గైస్, నీళ్ళు అయితే ఏ విధంగా ఉందో. ఈ విధంగా నీళ్ళు ఉందనేసి పంట అయితే ఈ విధంగా సాగు అయితే చేస్తుండన్న. చూస్తారు కదా, నీళ్ళు ఇలా ఉంటేనే పంట ఏ పంట అయినా సరే సాగు చేయగలుగుతాము. నీళ్ళు అయితే ఎప్పుడైతే ఈ విధంగా నిండా ఉండాలన్నమాట. సో మరి ఇంకా నెక్స్ట్ ఏ పంట గురించి తెలుసుకోవాలనుకుంటారో దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ విధంగానే వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని పంటలతోని మీ ముందుకు వస్తా వీడియోలతోని. సో మరి ఏ పంట గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. ఆ విధంగానే లైక్ చేసి షేర్ చేయండి.